Hello J P N crazy YouTube channel. ఈరోజు నేను నాతో పాటు మిమ్మల్ని కూడా బస్సు ప్రయాణం చేస్తున్నాను. చూడండి, చూస్తున్నారుగా, ఆటో వస్తుంది కదా చూడండి. బస్ ప్రయాణం మీరు నాతో పాటు చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో మీరు చెప్పగలరా? ఇది తూగో జిల్లా అనపర్తి అంటారు. నేను ఇప్పుడు వెళ్ళి ప్లేస్ ఏంటో మీకు చెప్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఫోర్ కేఎం ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచి ఎలాగా మీకు ఒక మంచి అద్భుతమైన చూసి కొలిది చూడాలనిపించే చక్కటి దేవాలయం ఉంది, మీకు చూపిస్తాను చూడండి. వచ్చేసాం చూడండి, రెడీ. ఓకే, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ ఏడు వారాలు చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు ఇలా ఫోర్ కేఎం త్రీ కేఎం ఉన్న వాళ్ళు కాలినడకన వచ్చి వెళ్తుంటారనమాట. ఏడు వారాలు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సరే అనుకున్నది జరుగుతుందన్నమాట నా వరకు తెలిసింది. నేనైతే దగ్గరలో లేను కాబట్టి నేను ఎప్పుడూ వెళ్ళలేదు, కానీ చాలామంది వెళ్ళారని కూడా నాకు తెలుసు. అందుకే మా వదినతోటే నేను ఇప్పుడు వెళ్ళాను కాబట్టి. చూడండి, టెంపుల్కి వెళ్తున్నాను, కానీ టెంపుల్ మాత్రం చాలా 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 బాగుంది. సారీ, ఎక్కడైనా సరే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమన్నా వస్తే కనుక తప్పుగా ఎప్పుడూ అనుకోకండి. అందరూ అంత సీనియరిటీ సంపాదించలేరు కదండి. ఓకే ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అయ్యాం మనం. చూడండి, చాలా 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 బాగుంది నిజంగా. చూసి కొలిది చూడాలనిపిస్తుంది. నన్ను వదిలేరు కానీ ఇంకా రోజంతా గుళ్ళోనే ఉండిపోతాను. కాకపోతే అవకాశం రావాలి కదా, వచ్చింది కదా అని అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళానంటే గుళ్ళు తిరగడానికి ఆలోచిస్తాను. చూడండి ఇది ఎంత బాగుందంటే, అబ్బా ఆ లొకేషన్ చూడండి ఎంత నీట్గా ఉందో. వాటర్ ఇంకా ఎక్కువ ఉంటే చాలా బాగున్ను. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత చూడండి సుదర్శనమూర్తి అన్నమాట. ఆ దేవుని చూసుకుంటా ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత పైకి అన్నమాట. ఇప్పుడు మనం ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ పాద పద్మములు ఉంటాయి, అంటే శ్రీవారి అన్నమాట. మనం తిరిగినప్పుడు మూడు ప్రదక్షిణలు చేస్తాం కదా, మూడు అనుకోవచ్చు ఏడు అనుకోవచ్చు, మన ఇష్టమే. తలపై పెట్టుకుని ప్రదక్షిణ చేస్తే మంచిది అన్నారు. నేనైతే చేయలేదులేండి, మళ్ళీ ఎప్పుడు వెళ్తానో తెలియదు కదా, జస్ట్ తెలుసుకున్నాను. నెక్స్ట్ టైం చూద్దాం. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందంటే ఆటోమేటిక్గా మనసు చాలా ప్రశాంతతనిస్తుంది గుడికి వెళ్ళామంటే. చుట్టుపక్కల వాతావరణం అనగా చూస్తున్నారు కదా, చుట్టూ పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లు, ఎంత అందంగా ఉందంటే. ఇంకా మీకు ఇంకొక మాట చెప్పనండి, ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామి గుడి ముందు వైపు అయితే షిరిడి సాయిబాబా, ఆంధ్ర షిరిడి సాయిబాబా అంటారు, ఆ దేవాలయం ఉంది.
బ్యాక్ సైడ్ అయితే ఇప్పుడు కొత్తగా కడుతున్నారు అనమాట అమ్మవారి దేవాలయం. ఇంకా చూడండి చూపిస్తాను. ఇంకా అది రెడీ అవ్వలేదు, ఇప్పుడు అవుతుంది. నెక్స్ట్ నేను వస్తున్నప్పుడు కావచ్చేమో, మళ్ళీ ఎప్పుడు వెళ్తాను. అమ్మవారి గుడి అనమాట బ్యాక్ సైడ్. ఇదంతా ఖాళీ ప్లేస్, చాలా ప్లేస్ గుడికి. ఎంతంటే ఆ పక్కన అన్నప్రసాదం కట్టా ఇవ్వడానికి ప్లేస్ అనమాట అది. నిజంగా చాలా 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 బాగుంది నిజంగానే. మీరు ఆల్రెడీ చూసారో లేదో నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం చూసాను కాబట్టి నా ఫీలింగ్ మీకు చెప్తున్నాను. మీలో ఎవరైనా మేము చూసాం మాకు తెలుసు ఎందుకులా అన్న వాళ్ళైతే దయచేసి చూడొద్దు, ఏమనుకోకండి. దేవుడిది కాబట్టి ప్రశాంతంగా వింటే మీకు మైండ్ బాగుంటుంది, నాకు బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇందాక చూపించాను కదా సుదర్శనమూర్తి దేవాలయం అని. స్టార్టింగ్ మనం అక్కడికి వెళ్ళాలి. టర్నింగ్ చూడండి, ఆ టర్నింగ్లో ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. అందులో వాటర్ ఫుల్గా ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఎంట్రన్స్ అయ్యే మనం గరుత్మంతుడు ఆలయం. స్టార్టింగ్ ఈయన దండం పెట్టుకున్నాక మనం ఎదురుకు వెళ్ళాలంట. చూడండి, చూస్తున్నారు కదా, ఈయనే ఈయనే మా ఆంధ్రాకు వచ్చిన శ్రీ ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. చూస్తున్నారుగా, దగ్గరగా చూస్తే ఆ అనుభూతే వేరండి. ఏదైనా తిరుమల వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, కానీ వెళ్ళలేని వాళ్ళు ఎక్కడి వరకు వచ్చినా చాలు అనిపించేలా ఉంటుంది దేవాలయం. అంత బాగుందన్నమాట, అంత దర్శనం అంత అందంగా ఉంది. చూడండి, మీరు ఎప్పుడైనా ఇల్లు ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీలో ఎవరైనా సరే ఎంత ప్రశాంతంగా ఉందంటే. ఇంకొక మాట చెప్పనా, ఈ వర్క్ ఉన్నది కదండి గుడి వర్క్, ఈ వర్క్ మా బ్రదర్ చేస్తారనమాట. అందుకని ఇక్కడ ఆల్రెడీ పని చేయడానికి వచ్చారంటే చేశారంటే ఈ వర్క్ కూడానే. చాలా బాగుంది చూడండి. అంటే మా బ్రదర్ ఒక్కరే కాదులేండి, మా రిలేటివ్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడానే. చాలా బాగా చేశారు చూడండి. తులసి మాలలతో శ్రీవారు ఎంత బాగున్నారు చూసారా. ఏకాదశి అన్నమాట హుండీ. ఏకాదశి రోజు అయితే ఇంకా బాగుంటుంది.
ఇదేంటి తీసేస్తాను.
చూడండి ప్రతిదీ కూడా ఎంత అందంగా ఉందంటే నిజంగా చూడడానికి ఈ రెండు కళ్ళు పుణ్యం చేసుకుంటే వెళ్ళగలరండి గుడికి, మాటలు కాదు.
ఒకటి పది రూపాయలు అంటే నాలుగు బట్టలు తీసుకోనా?
గుడి అంటే దైవ దర్శనం కలగాలంటే ఖచ్చితంగా దేవుని నిర్ణయం ఉంటేనే వెళ్తాం.
ఉమ్. ఈ ఫోటో జూమ్ చేసి
చూడండి ఎంత బాగుందో, వాళ్ళు ఎంత కష్టపడి చేసి ఉంటారో కదండి వర్క్.
గరుడ గమన
చూస్తున్నారు కదా బుజ్జి బుజ్జి వేణుగులు.
దొంగమ్మా. అది
చాలాసేపు గుడి దగ్గర కూర్చున్నాం.
పది పాలు.
ఇక్కడే ఇంకోటి ఏంటంటే మనం ప్రశాంతంగా కూర్చొని కష్టంగా ఎప్పుడైనా సరే శనివారం మాటలు భోజనాలు కూడా ఇక్కడ పెడతారంట, అన్నప్రసాదం అంటారు.
శ్రీవారికి కానుకగా సమర్పించిన నూట ఒక్క రూపాయి.
ఇదిగో చూస్తున్నారు కదా, ప్రతి శనివారం కూడా బా వయసు అయిన వారికి కూడా ఇబ్బంది లేకుండా కుర్చీలు ఇచ్చారండి.
వీరిని వీరి కుటుంబమును శ్రీదేవి.
ముందు పిల్లలే కూర్చుని పోతున్నారు పెద్దవాళ్ళకంటే.